శుభం మూవీతో samantha ప్రొడ్యూసర్ గా మారారు. హీరోయిన్ గానే కాకుండా ఇక నుండి రెండింటిని బ్యాలెన్స్ చేస్తుంది. samantha తీసిన శుభం మూవీ ఈ నెల 9న రిలీజ్ అయ్యి మంచి హిట్ టాక్ ని సంపాదించుకుంది. శుభం మూవీ ప్రమోషన్స్ లో sam చురుగ్గానే పాల్గొంది. ఈ మధ్య పెద్దగా ఏ ఇంటర్వ్యూస్ లో sam కనపడలేదు. కానీ శుభం మూవీకి సంబంధించిన ఒక ఇంటర్వ్యూలో పర్సనల్ లైఫ్ కి సంబంధించిన విషయాలను కూడా షేర్ చేసుకుంది. అదేంటంటే, సక్సెస్ ని ఎప్పుడు నేను తలకెక్కించుకోను, అలా ఉంటే అదే కిందకి లాగేస్తుంది. ఇప్పటి వరకు నా కెరీర్ లో సక్సెస్ లు చూసా, ఫెయిల్యూర్స్ చూసా. అంతేకాదు కష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు వాటి నుండి నేర్చుకున్నా కూడా. ఇలాంటి టైంలోనే నాకు పుష్ప మూవీ నుండి ఊ అంటావా సాంగ్ కి ఆఫర్ వచ్చింది. మొదటి నేను అసలు హార్డ్ గా ఉంటానా అని అనుకోలేదు. ఆ టైప్ సాంగ్స్ ఎప్పుడు చేయలేదు. ఆడియన్స్ అసలు నన్ను ఎక్స్పెక్ట్ చేస్తారా అని టెన్షన్ పడి ఆ సాంగ్ ని చేశాను. కానీ ఇప్పుడు ఆ సాంగ్ పెద్ద హిట్ గా నిలిచింది. ఇక మీద అటువంటి సాంగ్స్ అస్సలు చేయను. మూవీ ఆఫర్స్ కూడా వస్తున్నాయి. మంచి స్క్రిప్ట్ ఉన్న వాటి కోసం చూస్తున్నా. ఇక ముందు రాబోయే మూవీస్ కి సంబంధించిన అప్డేట్స్ ని కూడా తెలియజేస్తానని చెప్పింది. ఇక ఈ ఇంటర్వ్యూలో samanthaను చూసిన వాళ్ళు samantha ఏడుస్తుందని, అందుకే ఐస్ ఉబ్బాయి అంటూ మాట్లాడుతున్నారు. దానిపై sam మాట్లాడుతూ క్లారిటీ ఇచ్చేసింది. నేను మీకు ఒక విషయం గురించి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. బ్రైట్ లైట్స్ వల్ల నా ఐస్ చాలా సెన్సిటివ్ అయ్యాయి. దాంతో నా కళ్ళల్లోంచి వాటర్ వచ్చింది. వాటిని నేను తుడుచుకున్నానంటూ, ఈ విషయంపై చాలా ఆర్టికల్స్ లో వేరే విధంగా రాస్తూ మాట్లాడుతున్నారంటూ, నేను ఎమోషనల్ అయ్యి అలా చెయ్యలా, జస్ట్ లైటింగ్స్ వల్ల మాత్రమే సెన్సిటివ్ అయ్యి నా కళ్ళల్లోంచి వాటర్ వచ్చాయి, ఎమోషనల్ గా బాగానే ఉన్నా అంటూ, I am happy అని, మూవీ కోసం ఎక్సైటెడ్ గా ఉన్నా అంటూ క్లారిటీ ఇచ్చేసింది samantha. మరి ఇలాంటి సెలబ్రిటీస్ కు సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.